గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. డివిజన్ పరిధిలో ఎన్నో ఏళ్లుగా ఎలక్ట్రానిక్ మీడియాలో తమ సేవలను అందించి ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన మీడియా మిత్రులను మర్చిపోకుండా వారికి నివాళులు అర్పిస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదివే పేద విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందజేయడం, రోడ్డు ప్రమాదంలో గాయాలైన కోటా రిపోర్టర్కి ఆర్థిక సహాయం అందజేయడం అభినందనీయం. ప్రమాదంలో గాయపడిన కోటా రిపోర్టర్ రమణకు 25,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించిన ఎమ్మెల్యే. జర్నలిస్టు అసోసియేషన్ ద్వారా మరో 15,000 రూపాయలు ఆర్థిక సహాయం. కోటా రిపోర్టర్ రమణకు మెడికల్ ఖర్చులకు సంబంధించి 1 లక్ష రూపాయలు ప్రభుత్వం నుండి వచ్చేలా చేస్తాను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా ఉంటూ నిజాలను నిర్భయంగా ప్రచురించి అందరి మన్ననలను పొందాలని తెలియజేసిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. గూడూరు పట్టణంలోని రోటరీ భవనంలో బుధవారం గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ విచ్చేశారు. ముందుగా ఎన్నో ఏళ్లుగా డివిజన్ పరిధిలో ఎలక్ట్రానిక్ మీడియాలో తమ సేవలను అందించి ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన మీడియా మిత్రులు TV9 Gopi, I news Sridhar Reddy, Sakshi TV Gopi, Naresh, Kalesha, Ramanareddy చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ప్రభుత్వ పాఠశాల హెచ్ఎంకు విద్యా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషంగా ఉందని, డివిజన్ పరిధిలో ఎన్నో ఏళ్లుగా ఎలక్ట్రానిక్ మీడియాలో తమ సేవలను అందించి ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన మీడియా మిత్రులను మర్చిపోకుండా వారికి నివాళులు అర్పిస్తూ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివే పేద విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందజేయడం, రోడ్డు ప్రమాదాలలో గాయాలై కోటా రిపోర్టర్కి ఆర్థిక సహాయం అందజేయడం అభినందనీయమని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా ఉంటూ నిజాలను నిర్భయంగా ప్రచురించి అందరి మన్ననలు పొందాలని పేర్కొన్నారు. అనంతరం నూతన కార్యవర్గ గౌరవ అధ్యక్షులు శివ, గౌరవ సలహాదారు ప్రభు దాసు, అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు సచిన్, సుబాన్, ప్రధాన కార్యదర్శి నావూరు మస్తాన్, ట్రెజరర్ శ్రీనివాసులు, న్యాయ సలహాదారు వసంతకుమార్, జాయింట్ సెక్రటరీలు నరేష్, రమణ, కార్యవర్గ సభ్యులు శాలువాలతో ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సిఈసి సభ్యులు ఎల్లాసిరి గోపాల్రెడ్డి, టీడీపీ నాయకులు పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, ఏసుపాక పెంచలయ్య, వాటంబేటి శివకుమార్, వాటంబేటి హరి, షబ్బీర్, సిపిఐ కాళేశ, సిపిఎం జోగి శివకుమార్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పంటా శ్రీనివాసరెడ్డి, జనసేన నాయకులు మునిగిరీష్, నయూం, జేవీవీ వేగూరు రాజేంద్ర, బీజేవైఎం నాయకులు మనోజ్ కుమార్, ఏబీవీబీ మల్లికార్జున, జనసేన మునిగిరీష్, ప్రైవేట్ కళాశాల కరస్పాండెంట్స్ దశరథ రామిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సిపిఐ ప్రభాకర్, ఎంబేటి చంద్రయ్య, భాస్కర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం ఫండ్ నుంచి అనేక మందికి వాళ్ళు ఆర్థిక సహాయం చేయడం నేను చూశాను. అదే.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సపోర్ట్ చేసినటువంటి పెద్దలకు అందరికీ, మీడియా మీడియాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు ప్రపంచాన్ని కళ్ళు తెరిపించింది ఎవరండి? మీడియా వాళ్ళే. ఎందుకంటే ఈరోజు అక్షరజ్ఞానం లేకపోయినా అది పనిగా టీవీ కోసం కాసుకొని ఈ యొక్క రాజకీయాలు నేర్చుకొని సమాజంలో ముందుకు అడుగేస్తున్నారంటే దీనికి కారణం ఎన్నుముక లాంటి మీడియా మిత్రులే. అలాగే ఈరోజు మీరు నూతన కమిటీ ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాత్రి నాకు మన మిత్రులు చెప్పారు, వెంటనే మేము ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాం, మంచి విషయాలు కాబట్టి గతం కంటే కూడా ఇప్పుడు ఎన్నుకున్న వాళ్ళు అంతకంటే.
సీనియర్ నాయకులు, విశేష అనుభవం కలిగినటువంటి గోపాలరెడ్డి గారు, అదేవిధంగా ఆయనతో సమానంగా బాల్యం నుంచి మా సోదరుడైనటువంటి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులుగా మేము వాళ్ళిద్దరినీ భావిస్తాము. అలాగే ఇక్కడ పాత్రికేయుల మిత్రులు కూడా అన్ని పార్టీలని కూడా సమీకరించి అందరి ఆలోచన విధానాన్ని పంచుకునే విధంగా మీరు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దానికి గాను చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను రెండు విషయాలు చెప్పి ముగించుకుంటాను. మనకు నాలుగో పిల్లర్గా మీకు ఆ స్థానం దక్కింది కాబట్టి సమాజంలో నాలుగో పిల్లర్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. సమాజంలో జరిగే మంచితనాన్ని ప్రచారం చేయండి, సమాజంలో జరిగే ద్రోహాలను బయటపెట్టండి, సమాజానికి అవసరమైనటువంటి బోధ కార్యంలో మీరు భాగస్వాములు కండి. అలాగే సమాజానికి అవసరమైన కొత్త నాయకత్వాన్ని కూడా సృష్టించాల్సిన బాధ్యత మీ అందరూ ఉంది.
చాలా ముందుంటుంది. కాబట్టి మంచి వార్తల్ని రాస్తూ చెడు వార్తల్ని కూడా హైలైట్ చేస్తూ.
నాకు హితుడు సన్నిహితుడు పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పుర ప్రముఖులు, అతిరథ మహారథులు, ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ సభ్యులందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ముందుగా చిన్న ఏదో పెద్ద పెద్ద పదాలు వాడేస్తున్నారు రాష్ట్ర నాయకుడు అవన్నీ. నేను రాష్ట్ర నాయకుడు కాదనేది సునీల్కి బాగా తెలుసు. నేను మామూలు, నేను గూడూరులో ఏదైనా పనికొచ్చే ఒక పౌరుడిని చేసుకోవటంలో నేను చాలా సంతోషంగా ఉంటాను. ఒక షో ఎవరో ఆయన, ఒక ఆయన నాకు సరిగా పేరు సరిగా రణధీర్ ఎవరు ఎంత జుగుప్సాకరమైన కామెంట్ చేశాడంటే అతని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఇంక ఏం చేయాలి? దాని మీద తర్జన భర్జన పడటం ఎందుకు? ఆ మాట మనకి చెప్పాలంటే కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. అంటే సోషల్ మీడియా వాళ్ళు ఎవరైనా కానీ ఆ పోస్టింగ్ పెట్టేటప్పుడు ఎవరి మీదైనా కానీ బండబూతులు తిట్టకుండా మర్యాదగానే చెప్పొచ్చు, నీకు ఆ పాలసీ నచ్చలేదు, ఏమైనా ఈ పాలసీ నచ్చలేదు, ఇది బాగలేదు కదా అని ఒక మాట అనేస్తే మర్యాదపూర్వకంగా ఉంటుంది కదా. సోషల్ మీడియా ఒక చేతిలో ఉండాలని అని చెప్పి ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో అతిగా ప్రవర్తించిన వాళ్ళందరూ ఈరోజు ఎక్కడికి పోయినారో కూడా ఎవరికి తెలియదు. ఏ పార్టీ వాళ్ళైనా కానీ పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కూడా ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియా కానీ మీరు కూడా ఒక్కోసారి.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సపోర్ట్ చేసినటువంటి పెద్దలకు అందరికీ వీడియో మీడియాలో కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రపంచాన్ని కళ్ళు తెరిపించింది ఎవరండి? వీడియో వల్లే. ఎందుకంటే ఈరోజు అక్షరజ్ఞానం లేకపోయినా అది పనిగా టీవీ కోసం కాసుకొని ఈ యొక్క రాజకీయాలు నేర్చుకొని సమాజంలో ముందుకు అడుగేస్తున్నారంటే దీనికి కారణం వెన్నుముక లాంటి మీడియా మిత్రులే. అలాగే ఈరోజు మీరు నూతన కమిటీ ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాత్రి మాకు మన మిత్రులు చెప్పారు, వెంటనే మేము ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాం, మంచి విషయాలు కాబట్టి గతం కంటే కూడా ఇప్పుడు ఎన్నుకున్న వాళ్ళు అంతకంటే.
మీడియా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గూడూరు శాసనసభ్యులు మిత్రులు పాశం సునీల్ కుమార్ గారికి, పెద్దలు ఎల్సి గోపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న వివిధ పార్టీలకు చెందిన నాయకులకు, పెద్దలకు, వేదిక మీద ఉన్న అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతం. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు ఎక్కువ సమయం తీసుకోవద్దని, అందువల్ల 2 నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. మీడియా అనేది చాలా పవర్ఫుల్. ఈ మధ్య సోషల్ మీడియా వచ్చిన తర్వాత పేపర్ ప్రతిరోజు ప్రతినిత్యం ప్రతి 5 నిమిషాలకి వార్త మనకు తెలుస్తూ ఉంది. అందుకని పత్రికల్లో న్యూస్ చదివేటువంటి తగ్గిపోయింది అందరిలో కూడా. ప్రతి విషయం కూడా మనకు అతి త్వరగా చేరుస్తుండడంలో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియా పాత్ర చాలా ఉంది. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, రాజకీయాలు రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు కాకుండా మన గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా రిక్వెస్ట్, ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా ఒక స్టోరీ ఐటమ్స్ రాసి మీ మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్పి, రైల్వే ఫ్లైఓవర్ ఉంది, మన ఎమ్మెల్యే గారు ఎలాగో దానికోసం కృషి చేస్తున్నారు, అలాంటి ఆ దృష్టికి తీసుకెళ్లేదానికి అటువంటి వార్తలు మన గూడూరుకి ఎటువంటి వార్తలు ఎటువంటి అభివృద్ధి చెందేదానికి ఉపయోగపడతాయి, మీ ద్వారా మీ ప్రయత్నం చేస్తే వారు ఎమ్మెల్యే గారు ఎలాగో కృషి చేస్తారు, అటువంటి వార్తలు కూడా రాయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా మిత్రుడు ఎమ్మెల్యే గారి గురించి ఒక మాట చెప్తాను. సచిన్ టెండూల్కర్ 15 సంవత్సరాలకు ఇండియన్ క్రికెట్లోకి వచ్చారు.
మా మిత్రుడు సునీల్ కుమార్ గారు రాజకీయాలు అంటే ఏంటో తెలియని వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి మున్సిపల్ చైర్మన్ అయ్యారు. ఎందుకంటే దానికి బీజం కాలేజీలో ఆయన కళాశాల చైర్మన్గా ఉన్నారు, దానికి రాజా కూడా పక్కన ఉన్నారు. కాబట్టి మన గూడూరు కింద పెద్దలందరూ చెప్పినట్టు కూడా ఎక్కువ ఇంతకుముందు మన ముఖ్యమంత్రి గారు రేటింగ్ ఇచ్చాడు మంత్రులకి ఫైల్స్ క్లియరెన్స్లో, పబ్లిక్ రిలేషన్లో రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేల్లో రేటింగ్ ఇస్తే మన సునీల్ కుమార్ గారు ప్రథమ స్థానంలో ఉంటారు పిఆర్లో దాని రేటింగ్. అందువల్ల ఆయన్ని మనం ఎలక్ట్రానిక్ మీడియా అంతా సపోర్ట్ తీసుకొని మీరందరూ కూడా మీ బాధ్యతగా మీరు కృషి చేయాలని చెప్పని ఈరోజు జనసేన పార్టీ తరఫున నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా కార్యవర్గంలో చాలా పేర్లు ఉన్నాయి, ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పకపోతే ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వీకారానికి నన్ను ఆహ్వానించి ఈరోజు సభకి అధ్యక్షత వహించినటువంటి నా సోదరుడు ప్రభు గారికి, అలాగే పెద్దలు మా శ్రేయోభిలాషి, ఎప్పుడు నేనంటే మంచి మనసున్నటువంటి పెద్ద ఆయన మా గోపాలన్న గారికి, అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మా కొల్లం శీనన్న గారికి, నా మిత్రుడు రాజా గారికి, అలాగే చిన్నప్పటి నుంచి మాకు అన్ని వ్యవహారాల్లో తోడుగా నీడగా సలహాలు ఇస్తూ ఇప్పుడు సిపిఐలో ఉన్నటువంటి మా అన్న కాళేశ్వర గారికి, తర్వాత పెద్దలు మా భాస్కరన్న గారికి, మునిగిరీష్ గారికి, మల్లి గారికి, మా ఎలక్ట్రికల్ ఈఈ గారికి, మనోజ్ గారికి, మా నాయకులు ఎలసిరి శ్రీనివాసరెడ్డి గారి తర్వాత మేము మా సేనయ్య చూసుకుంటున్నాం, మా సేనయ్యకి, అలాగే నా తమ్ముడు శివ గారికి, రవీంద్ర రెడ్డి గారికి, అలాగే సిపిఎం నాయకులు జోగి శివన్నకి, అలాగే మా పంట చిన్నయ్యకి, మా శివప్రసాద్ గారికి, పెంచలయ్య గారికి, మా ఆప్తులు, మాకు అన్ని విషయాలు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మన గూడూరు నీళ్ళు కలపడం, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. దాన్ని కూడా మీరు ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. మీరు రాస్తా ఉంటే 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి మీరు రాస్తా ఉంటే మీ వాళ్ళతో మాట్లాడి స్టేట్ పేపర్లో కానీ ఆ న్యూస్ రాసిస్తే మేము కూడా అక్కడ గట్టిగా మాట్లాడడానికి కూడా అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే అదైతే ఖచ్చితంగా కాకపోతే అందరూ కలిసి పోరాడదాం, అవుతుంది, 99% అవుతుంది. కాకపోతే మీతో పాటు కలిసి ఆ విషయం నేను కూడా మీతో కలిసి పోరాడతాను. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేను నాకేం అవసరం లేదు, కలిసి మీతో పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చూసేదానికి మీడియా మిత్రులు చాలా గొప్పవాళ్ళుగా ఉంటారు, కానీ వాస్తవ పరిస్థితి చూస్తే చాలా కుటుంబాలకు చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. అలాంటిది ఏమైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే మా వంతు మేమేం చేయాలో చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఒక బ్రదర్గా, ఒక ఎమ్మెల్యే కాదు, మీ బ్రదర్గా అలాంటివి ఏమైనా వస్తే ఖచ్చితంగా చేసేదానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనం ఊరికే ఎత్తుకొని ఎత్తుకొని తిప్పుతా చూస్తే అబ్బా సుబ్బాను బ్రహ్మాండ కోటేశ్వరుడు మనిషి అనుకుంటారు. కానీ పరిస్థితి చూస్తే అన్యాయం పరిస్థితి. కాబట్టి ఉన్న వాస్తవాల పరిస్థితి కూడా మీరు మీ పరిస్థితి కూడా జనాలు తెలియాలి. జనాలు ఏమనుకుంటారు, అబ్బా వాళ్ళేమో విలేకరులే, వాళ్ళకేమో అంటే ఏమంటే వస్తుంది, ఎక్కడ వస్తుంది చెప్పండి. కాబట్టి ఇది కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఆపండి ఒకసారి కదా, ఆపండి. ఉపాధ్యక్షులు మా సచిన్ గారికి, సుభాన్ గారికి, మస్తాన్ గారికి, శ్రీను గారికి, శివ గారికి, ప్రభు గారికి, దాసు గారికి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులకు, అలాగే మన టౌన్ సిఐ గారు, అలాగే మా 2 టౌన్ సిఐ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మిగిలినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గూడూరులో గతంలో ఆషుకి హోటల్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇదే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, ఈ వేదిక ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది వచ్చారు. అందరూ మా జమాల్ ఉన్నాడు, అందరూ కలిసి శివాగౌడు, అందరూ కలిసి ఒకటిగా ఉండి ఆ రోజు బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఎందుకో ఇద్దరైనా అదే బాధగా ఉంది. ఒకటిగా ఉంటేనే మనకు బలం. అయినప్పటికీ పెద్దలు చెప్పినట్టు త్వరలో మీరు అందరూ కలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం. మా అందరి అభిప్రాయం అదే, మేము వేరే విధంగా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కలిసి బాగుంటాం. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గోపి కానీ, కాళేశ్వర్ కానీ, అలాగే మరో గోపి కానీ, మా శ్రీధర్ నరేష్, అలాగే మా రమణారెడ్డి, వీళ్ళందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాలో సేవ చేసిన వాళ్ళు. మా రమణారెడ్డి అయితే సాక్షి పేపర్లో బ్రహ్మాండంగా ఉన్నాడు. అలాగే మా శ్రీధర్ అయితే మాకందరూ కూడా బ్రహ్మాండంగా ఆపుతారు మా శ్రీధర్. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు చనిపోయారు. మరొకసారి మీరందరూ మాకు గుర్తు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా మర్చిపోతారు, కానీ గుర్తుపెట్టుకొని మీ వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ మా అందరికీ కూడా గుర్తు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళు ఎక్కడున్నా భగవంతుడి దగ్గర సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇప్పుడే TV5 Ramana గురించి చెప్పాడు మా ప్రభు. నేను కూడా ఒక 25,000 ఆ కుటుంబానికి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే బిల్స్ ఏమైనా ఉంటే, హాస్పిటల్ బిల్స్ ఏమైనా ఉంటే అది 1 లక్షంగా 2 లక్షలు సగం డబ్బులు తీసుకొస్తారు. అది మనం సబ్మిట్ చేస్తే 2 లక్షలైనా 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చాలా సంతోషం. ఎందుకంటే ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా చిన్నప్పటి నుండి నా జూనియర్స్, ఆల్మోస్ట్ ఆల్ ఎవరు సీనియర్ ఎవరు లేరు, అందరూ ఎవరో ఒకరిద్దరు తప్ప అందరూ మా జూనియర్స్. చిన్నప్పటి కూడా మా సంగతి అందరికీ తెలుసు, అందరితో చిన్నప్పటి నుండి కలిసి మెలిసి ఉండేవాడిని. పోయినసారి ఎలక్షన్ అయితే నాకు అందరూ చేశారు, 99.9% మొత్తం మీరు అందరూ చేశారు కాబట్టి నేను గెలిచాను, లేకపోతే గెలవడం కష్టం. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా లేకుండా ప్రజల్లో అంత తేలిగ్గా మనం చేసిన మంచి పనులు కానీ, మనం చేసేటువంటి రాబోయే రోజులు చేసే పనులు కానీ తేలిగ్గా పోవు. మీరందరూ కూడా మంచి మనసు చేశారు. అదే ఒకరిద్దరు అప్పుడు ఏదో కొంత అటు ఇటు చేశారు. మేము వాళ్ళతో కూడా మాట్లాడాం. ఇప్పుడు బాబు ఓడినా చేసిన మీకు చూడండి, సునీల్ కుమార్ అంటావా వేరే ఒకరు ఉంటారు, మీకు మాటలు చెప్తారు రోజు, మళ్ళీ రేపు ఓడినా ఉండరు గెలిచినా ఉండరు, మీరు ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. సునీల్ కుమార్ ఓడినా గెలిచినా ఇక్కడ ఉండేవాడినే, మీతో మాట్లాడేవాడిని. అది చాలా తెలుసుకోమని చెప్పి చాలా మంది కూడా నేను చెప్పాను. కాబట్టి ఎప్పుడైనా సరే మనం లోకల్, ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ ఉన్నాం. నేనే కాదు, ఇంకో ఎమ్మెల్యే లోకల్ అయినా వెరీ గుడ్. నేను సునీల్ కుమార్ ఒకటే కాదు, రేపు ఎలక్షన్స్లో ఇంకో ఎమ్మెల్యే లోకల్ ఎలక్షన్ నేను పోటీ చేస్తే మీరు ఎవరు మంచి వాళ్ళు చూస్తే మీరు ఓటేసుకోండి. అంతేకాని నా లోకల్ పోటీ చేస్తే మాత్రం ఇబ్బందికర పరిణామం మనం చూసాం. అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారు ఇప్పుడు పెద్దలు గోపాలన్న అన్ని విషయాలు చెప్పారు. ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇష్ట ప్రకారంగా దాంట్లో పెడతా ఉంటే అది అసహ్యంగా ఉంటుంది. చూసేదానికి కూడా మీకే చెడ్డ పేరు. అలాంటి వాళ్ళు ఏమన్నా మీ యూనియన్ తీసేయండి. అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే మీ యూనియన్ మనకు కూడా చెడ్డ పేరు. అలాంటి వాళ్ళని తీసేయండి. ఎందువల్లంటే ఒక ప్రకారం పెడతారు. అసలు జరిగింది వాస్తవం ఒకటైతే జరిగి ఒకటి రాస్తారు. అట్లాగే ప్రజా ఉన్నటువంటి పరిస్థితులు గతంలో కూడా అన్ని పత్రికలు కొన్ని పత్రికలు అట్లున్నాయి, కొన్ని పత్రికలు ఇట్లున్నాయి. కాబట్టి ఇవి మామూలు సహజం. దీంట్లో పత్రికలు మనం ఏం చేయలేము, మార్పు చేయలేము. కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మాత్రం అలాంటి ఏదో పోస్టులు పెట్టేవాళ్ళు దయచేసి తీసేయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా మీరు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఒకరిపై కేసులు పెట్టుకోవడం కూడా ఇబ్బందికర పరిణామం. నేను అనుభవించాను. ఎందువల్లంటే మీరు కేసులు పెట్టుకునేది మా పైన పడింది. ఎమ్మెల్యే చెప్పాడు, ఎమ్మెల్యే చెప్పాడు. నేను అంటే ఎప్పుడు చెప్పను, మీరు మీరు తగులు వేసుకుని మీతో మాట్లాడడం తప్ప నేను చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మీ సీఐ అడగండి, సీఐ గారు ఇంతకుముందు తగులు వేసుకుని ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఇది ఇబ్బంది ఉండదు. కానీ ఎమ్మెల్యే ఏం చెప్పాలి, రూరల్ స్టేషన్లో ఒక ఇష్యూ జరిగింది, టౌన్లో ఒక ఇష్యూ జరిగింది. తర్వాత ఎవరైతే న్యాయమో వాళ్ళకి న్యాయం జరిగింది, అంతేగాని మిగతా వాళ్ళకి న్యాయం జరగదు. అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ప్రస్తుత విషయంలో సునీల్ కుమార్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.